కానీ మీరు ఇక్కడ మాత్రం ఎలాంటి వేరే చర్యలు మాత్రం చేయొద్దని చెప్పి మరీ మరీ ప్రార్థిస్తా ఉన్నాం. రైతు సోదరులు బల ప్రదర్శన చూడటానికి వచ్చిన సోదరులందరినీ కూడా గౌరవంగా చూస్తా ఉన్నాం మేము. అదేవిధంగా మీరు కూడా వారి గౌరవాన్ని కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ట్రాన్స్జెండర్స్ ముఖ్య విజ్ఞప్తి.
కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇది ఎలాంటి లాభాపేక్ష కార్యక్రమం కాదమ్మా. ఇది ఉత్సాహవంతులు బహుమతులు ఇస్తున్నారు. గౌరవ శాసనసభ్యులు ఎంతో ఖర్చుతో ఈ కార్యక్రమాన్ని రైతు సోదరులు నిర్వహించుకునేటువంటి గ్రామీణ క్రీడా కార్యక్రమం ఇది. ఆ క్రీడా కార్యక్రమాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. అదేవిధంగా రైతులు కూడా ఎంతో ఓర్పుతో వీటిని పోషిస్తూ కష్టమైన నష్టమైన భరిస్తూ ఈ జాతి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఇది లాభాపేక్ష కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం కాదు ఇది. ఏదైనా అలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు మీరు ఆ కార్యక్రమం చేసుకోవచ్చు, అంతేగాని ఇట్లాంటి చోట అలా చేయటం భావ్యం కాదు. మంచి మనసుతో మీరు ఆలోచించాలని ప్రార్థిస్తున్నాం మిమ్మల్ని.
షార్ట్ వీడియో తీయి సపరేట్గా.
ట్రాన్స్జెండర్స్ కి ప్రత్యేక విజ్ఞప్తి, ఎద్దులు కట్టే షెడ్యూల్ దగ్గరికి వెళ్ళి ఎడ్ల తమ యజమానుల్ని ఇబ్బంది పెడుతున్నారని రైతు సోదరులు వచ్చి తెలియజేస్తా ఉన్నారు. దయచేసి మీరు అలాంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ట్రాన్స్జెండర్స్ కి ప్రత్యేక విజ్ఞప్తి, ఎడ్ల జతల దగ్గరికి వెళ్ళి షెడ్యూల్లో ఎడ్ల యజమానులు ఇబ్బంది పెడుతున్నారంట, దయచేసి అలాంటి కార్యక్రమాలు చేయొద్దండి. దయచేసి అర్థం చేసుకోండి.
బాజిరెడ్డి
కానివ్వాలండి, ఏడో జత రావాలి.
ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఎంతో పకడ్బందీగా క్రమశిక్షణగా శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వీరయ్య చౌదరి గారి పేరుకు తగ్గట్టుగా మరి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఎన్నో తగు జాగ్రత్తలు తీసుకొని మరి కార్యక్రమాన్ని సమర్థవంతంగా చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఈ రెండు పళ్ళ విభాగంలో ఇరవై నాలుగు జతలు పాల్గొంటున్నాయంటే దాదాపు ఈ నలభై సంవత్సరాల్లో ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇంత భారీ సంఖ్యలో ఎడ్ల జతలు పాల్గొన్న దాఖలా లేవు. కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఎడ్ల జత యజమానులందరికీ కూడా మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఒకటే విజ్ఞప్తి, ఇన్ని ఎక్కువ మంది వచ్చినందుకు సంతోషం, కానీ టైమును సమయాన్ని వృధా చేయకుండా జత జత వచ్చి మరి ఈ బండలాగుడు కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
అదేవిధంగా నిన్న జరిగినటువంటి పాలిటిక్స్ విభాగంలో విజేతలకు మరికొద్ది సేపట్లో గౌరవ పెద్దలు ఆహ్వానితులు వచ్చిన వెంటనే మంత్రివర్యులు వచ్చిన వెంటనే బహుమతులు బహుకరిస్తారండి. విజేతలు రెడీగా ఉండాలి. శానంశెట్టి రామాంజలి గారు మొదటి బహుమతి విజేత చింతలపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారు అందుబాటులో ఉండాలి. రెండో బహుమతి విజేత శీలం పద్మానాయుడు గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారు. మూడో బహుమతి విజేత బొమ్మిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి కంబైన్. నాలుగో బహుమతి విజేత తోట శ్రీనివాసరావు గారు మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు గుంటూరు. ఐదు ఆరు బహుమతులను ఇద్దరు సమానంగా పంచుకోవడం జరుగుతుంది. బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు పిడపట్టిపాలెం కొల్లిపర మండలం గుంటూరు జిల్లా. చావలి శ్రీనివాసరావు యాదవ్ గారు నారా కోడూరు. ఆ రెండు జతలు. ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని పాలేటి పావని గారు భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారు. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని పత్తిపెద్దల అంకన్న గారి కొడుకు అంకారావు గారు గోకనకొండ వినుకొండ మండలం పల్నాడు జిల్లా వారు. ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని మాదినేని సాయి గణేష్ గారు రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారు. తొమ్మిదవ స్థానాన్ని పదవ బహుమతిని దారం శ్రీలత గారు కొరగల్లు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారు. పదవ స్థానాన్ని పదకొండవ బహుమతిని గుంటుపల్లి గోవిందరాజులు గారు కాసుల ఆంజనేయులు గారు బండారుపల్లి తాటికొండ మండలం గుంటూరు జిల్లా. పదకొండు మంది కూడా అందుబాటులో ఉండి మీ బహుమతులను సేకరించాలి.
ఇప్పుడు జరిగిన విజేతలందరూ కూడా నిన్న జరిగిన కచ్చిపల్లి విభాగంలో ఈ విజేతలు ఇప్పుడు జరిగిన విజేతలందరూ కూడా కోర్టు లోపలికి స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఇప్పుడు జరిగిన ఆ పది పేర్లు పదకొండు పేర్లు విజేతలందరూ కూడా మా స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మంత్రివర్యులకు వేరే ప్రోగ్రాం ఉంది, రాగానే మీకు ఈ బహుమతి ప్రదాన కార్యక్రమం మా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి ఆశీస్సులతో మరి ముఖ్య అతిథులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారి చేతుల మీదుగా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు జరిగిన పదకొండు మంది పదకొండు మంది విజేతలందరూ కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ఈ రోజు ఐదుగురికి కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ ఎద్దులకు వేసవకాలం టెంట్లో ఏర్పాటు చేసి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సలువు పందెలు అవసరమనే మంచి ఉద్దేశంతో నెమలకంటి మోహన్ రావు గారు ఈ సలువు పందెలు ఏర్పాటు చేశారు.
అదేవిధంగా యాభై ఐదు వేల రూపాయలు అందజేయడం జరిగింది. భోజనాల ఖర్చుల నిమిత్తం యాభై వేల రూపాయలు వేగండ్ల సుధాకర్ గారు, ఫెన్సింగ్ అండ్ గేట్ల ఖర్చుల నిమిత్తం ఆరాధ్యుల వాసు గారు అరవై ఐదు వేల రూపాయలు, కోర్టు ఖర్చుల నిమిత్తం గోసు వెంకటేశ్వరరావు గారు ఇరవై వేల రూపాయలు, ఖర్చుల నిమిత్తం సయ్యద్ మాలిక్ గారు పదివేల రూపాయలు. వీరి ఐదుగురికి కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం ఉంటుంది. వారు నిర్వాహకుల యొక్క శిక్ష సత్కారాన్ని స్వీకరించడానికి అందుబాటులో ఉండాలి.
ఈ ఐదుగురిని కూడా వేదిక మీద ఆశీర్లు అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు చదివిన ఆ ఐదుగురు కూడా వేదిక మీదకి ఆశీర్లు అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇంట్రెస్టింగ్ ఏం లేదు. మాజిరెడ్డి నెలాఖరులో రాయలసీమ పందానికి వెళ్దాం అంటున్నాడు. ఏందో
రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు, ఏడో బహుమతి తొమ్మిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఏడు వేల రూపాయలు, పదో బహుమతి ఆరు వేల రూపాయలు.
రేపు కాదు,
ఈ పది బహుమతులు కూడా
ఏమో తెలియదు, చూద్దాం.
చల్లపాడు తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ మోర్ల నాగేశ్వరరావు గారు, శ్రీ ఉయ్యూరి గోపీకృష్ణ గారు, దాసరి వెంకట సుబ్బయ్య సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారు, శ్రీ రామనేని రామారావు గారు, మన్యం సాంబశివరావు గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతులతో పాటు మన ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి జత కూడా ఎవ్వరికీ కూడా బహుమతి లేకుండా వెళ్ళటానికి వీల్లేదు. ఆ విధంగా ఏర్పాటు చేశారు. ఈ పది బహుమతులతో పాటు మిగిలినటువంటి పద్నాలుగు జతలకు కూడా యాభై ఆరు వేల రూపాయల మొత్తాన్ని బండ్లమూడి శివయ్య ఫౌండేషన్ వారి తరఫున వారి యొక్క కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారు, నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదములు. రావాలి, త్వరగా రావాలి.
సెక్యూరిటీ వారికి విజ్ఞప్తి, ఆ గేట్ వన్ లో ఎడ్ల జత లోపల రాగానే గేట్ క్లోజ్ చేసి మీరిద్దరు కూడా ఈ గ్యాలరీ మీద జనం ఎగబడుతున్నారు, వాళ్ళని కాస్త గ్యాలరీలో కూర్చోబెట్టండి. వెనక ఉన్న ప్రేక్షకులు ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ నుంచున్న గ్యాలరీ పక్కన నుంచున్న వాళ్ళందరూ కూడా ఆ ఫెన్సింగ్ మీద పడి నుంచున్న వాళ్ళందరూ కూడా గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. సెక్యూరిటీ వారు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎడ్ల జత లోపలికి రాగానే గేట్ వన్ క్లోజ్ చేయండి. మీరిద్దరు కూడా అక్కడికి వెళ్ళి వారిని గ్యాలరీలో కూర్చోబెట్టండి, ఫెన్సింగ్ మీద పడవద్దు.
రావాలి రావాలి, త్వరగా రావాలి. దూర ప్రాంతాలకు వెళ్ళేవారు ఉన్నారు. ప్రతిరోజు కూడా మంచి కాంపిటీషన్ ప్రదర్శన ఉంది. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరిగేటువంటి పోటీల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జతలు ఒక చోట అడుగులు అంగుళాల్లో పోయినటువంటి జతలు కూడా ప్రథమ బహుమతిని, ద్వితీయ బహుమతికి అంత వ్యత్యాసం ఉన్నటువంటి జతలను కూడా రేపు రాబోయే రోజుల్లో పోటీకి వస్తున్నాయి. చాలా మంచి కాంపిటీషన్ జతలు అందరూ కూడా వచ్చి రాబోయే ఆరు రోజులు కూడా కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా గౌరవనీయులు పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు మరియు వారి యొక్క అభిమానులు, ఈ ప్రదర్శన నిర్వహణ కమిటీ మరియు బహుమతి దాతలు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు.
తెచ్చాడు ఫుల్గా పట్టుకొని తేవచ్చుగా తాగి. అమ్మా సగం సగం పనులు చేస్తారేమయ్యా అదే. మాకు అవసరం లేదులే, మా దగ్గర ఉన్న ఫోన్తోనే తీసుకుంటాం వచ్చిన దాంట్లో ఫోను.
రాజుగారు ఈ జతకు
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు నిన్న పాల్గొన్న ఎడ్ల జతలందరికీ కూడా కన్సలేషన్ బహుమతి ప్రదానం చేసిన సుద్దపల్లి సర్పంచ్ నార్శెట్టి గోవిందం గారి తనయుడు నార్శెట్టి రాఘవ గారిని, అలాగే చేబ్రోలు మండల బీసీసీఎల్ ప్రధాన అధ్యక్షులు ఇద్దరిని కూడా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం. ఉయ్యూరు నాగరాజు గారిని, నార్శెట్టి రాఘవ గారిని కూడా ధూళిపాల వీర చౌదరి మెమోరియల్ వారి తరఫున కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జాత యజమానులందరూ ఇద్దరికి యజమానులకి ధూళిపాల వీర చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాల్వాతో ఎడ్ల జాత యజమాని సత్కరించవలసిందిగా బీసీసీఎల్ మండల బీసీసీఎల్ అధ్యక్షులు అలాగే సుద్దపల్లి సర్పంచ్ గారి తనయుడు రాఘవ గారిని ఇద్దరిని కూడా కోరుతా ఉన్నాం.
మా దగ్గర ఉన్నది కూడా ఐఫోనే. రేపు వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్స్ తెద్దాం అనుకున్నా నీకు.
మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
ప్రో జనరేషన్ టూ,
సన్మానాన్ని మరియు జ్ఞాపికను, గిఫ్ట్ మరియు మామిడాకు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మెడల్ మెడల్ కూడా స్వీకరించాలి.
Thank you అండి.
ధన్యవాదాలు అండి రాఘవ గారికి, ఊరు నాగరాజు గారికి, దూర్పల్ల వీరయ్య చౌదరి మెమోరియల్ తరఫున మీ ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. నిన్న టచ్పాల విభాగంలో విజేతలైన పది ఎడ్ల జత యజమానులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాము. మంత్రివర్యులు ఆల్రెడీ మరి కొద్ది నిమిషాల్లోనే మన వేదికకు ఆశీనులు అవడానికి విచ్చేస్తున్నారు. కావున ఇందాక మన రాధాకృష్ణ గారు చదివిన నిన్న టచ్పాల విభాగంలో విజేత అయిన ఎడ్ల జత యజమానులు పది మంది కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నిన్న టచ్పాల విభాగంలో విజేతలైన పది మంది ఎడ్ల జతల యజమానులు వేదిక మీదకి రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. ఇందాక మన రాధాకృష్ణ గారు అనౌన్స్ చేసిన పది మంది పేర్లు ఎడ్ల జతల యజమానులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
డీసీఆర్ ఐడియా లేదండి, అసలు డ్రా లిస్టే తెలియదు నాకు. ఇప్పుడు మీకు ఎవరు ఇస్తున్నారండి? మీకు ఎవరు ఏమి ఇవ్వట్లేదు.
నిన్న టచ్చిపల్లి విభాగంలో విజేతైన పదకొండు మంది ఎడ్ల జతల యజమానులకు బహుమతి ప్రదానం సమకూర్చిన బహుకరించిన జాలాది వెంకటరామయ్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
హాయ్ ఎల్లారెడ్డి గారు అయ్యా బాజిరెడ్డి, నీ మీద కేసేస్తాం మేము, కంపెనీ తరఫున కేసేస్తాం మేము నీ మీద.
మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కంపెనీ తరఫున కేసేస్తాం నీ మీద.
ఎనిమిదవ జతగా
మా దగ్గర లాయర్లు ఉన్నారు.
బిహెచ్కే బుల్స్ సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, దండూరు దండూరు శ్రీరాములు గారు, పుట్టకడపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
నెమలికంటి మోహన్ రావు గారు, ఆరాధ్యుల వాసు గారు, వెనిగండ్ల సుధాకర్ గారు, సొంతపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గోత్ర వెంకటేశ్వరరావు గారు, సయ్యద్ మాలిక్ గారు, వీరు ఐదుగురు కూడా వేదిక మీద ఆశీనులు అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కాదు కాదు, ఇందాక అబ్బాయి కాదు, వీడియో కాల్లో ఉంది వేరే అబ్బాయి. అప్పుడు బయటికి వెళ్ళాడు అబ్బాయి. బాజిరెడ్డి బయటికి వెళ్ళి వేరే అబ్బాయి మాట్లాడుతుంటే వేరే అబ్బాయి ఉన్నాడు అక్కడ, వీడియో కాల్ అయింది కాదు.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి శ్రీ అద్దంకి శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, వీర్ల అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, ఎంపీపీ గారు, కారంపూడి కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అదిగో అప్పుడే ఒక అడ్వకేట్ వచ్చేసాడు నీ దగ్గరికి కేసు వేయడానికి. కంపెనీ నుంచి కేసు వేయడానికి అడ్వకేట్ వచ్చేసాడు.
పూర్తిగా టచ్ అవ్వాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. విజేతలు పదకొండు మంది కూడా అందుబాటులో ఉండాలి. వారితో పాటు ఇతరులు ఎవరు రాకూడదు. ఒక్కొక్కరే ఆ రైతు ఒక్కరే రావాలి. నిన్న జరిగినటువంటి పంట విభాగంలో రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు జమ్మవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది. ఎనిమిదో జత వారు రావాలి. ఎనిమిదో జత వారు రావాలండి. సిరిగిరి మల్లేశ్వరి గారు, సంజీవపేట, సంజయరావుపేట,
పొద్దున ఎన్నింటికి స్టార్ట్ చేస్తారన్నా? ఆరింటికి మొదలు పెడతారా? ఆరింటికి
గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండూరు శ్రీరాములు గారు, కుంటకడపల్లె, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
ఏడా? పది అయిద్ది అయిపోయేలకి పది తొమ్మిది పది అయిద్దా? ఓ.
అవును, ఈ ఫినిషింగ్ ఏంది, ఈ స్టెప్పింగ్ ఏంది?
ఈరోజు మొత్తం ఇరవై నాలుగు జతలు. ఈరోజు పదిహేను పెట్టి రేపు మిగతా తొమ్మిది. ఈరోజు మొత్తం పెడితే రెండు మూడు అయిపోయి
రెండు నిమిషములు ఉన్నది.
మంచి నిద్ర కళ్ళ మీద అంటారు. ముల్లపూడి కుమార్ గారు హాయ్ అండి, నమస్తే, welcome to the channel. Hi గురు, తిన్నావా? అరే వస్తావా? నేను తినేసి వస్తా పోయి. టోకెన్లు ఇచ్చారా? ఎవరిని? ఎవరు? మర్చిపోయా. సర్లే ఎవరో ఒకళ్ళు పంపి అబ్బా, నా పొట్ట పొట్ట బిర్రుగుంది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీ ఒక్క నిమిషము ఉన్నది. ఆర్ఏ శ్రీనివాసరావు గారు జమ్మవరం వారి జత పోటీలో ఉన్నాయి.
రాధాకృష్ణ గారు ఒక్క నిమిషం. గోగినేని కోటేశ్వరరావు గారు, అలాగే కన్మూరు బాజీ గారిని కూడా మన ధూళిపాల వీరయ్య చౌదరి గారికి, అలాగే నందమూరి తారక రామారావు గారి విగ్రహాలకి పూలమాల అలంకరణ చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి
ఆర్కే గారు హాయ్ అండి.
ముప్పై సెకండ్లు ఉన్నది.
మీ పేరే కదా ఆర్కే అంటే, రామకృష్ణ వేల్పుల. సీనియర్ ఎనిమిదో తేదీ అండి సీనియర్ పందెం. సీనియర్ పందానికి మొత్తం పది బహుమతుల్లో ఐదు బహుమతులు బండ్లే, బైకులే.
సమయము పూర్తయింది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.
పోయిరా.
రాధాకృష్ణ గారు, నిన్నటి విజేతను కూడా ఒకసారి మళ్ళీ బైబిల్ చదవండి, అందరూ వేదిక మీద రమ్మని పిలవండి. నిన్న టచ్ పడే భాగంలో విజేతలైన పదకొండు మంది ఎడ్ల యజమానులందరినీ కూడా.
Okay sir.
Okay.
మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము పదమూడు వందల ముప్పై ఒక్క అడుగు. పదమూడు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.